శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం పదమూడవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమః శివాయ. వశిష్ఠ మహాముని చెప్తున్నారు, ఓ మహారాజా, కార్తీక మాసంలో చేయాల్సిన ధర్మాల గురించి చెప్తాను. స్వచ్ఛమైన మనస్సుతో విను. ఆ ధర్మాలన్నీ కూడా ఎంతో అవసరమైనవి, అవన్నీ కూడా పాటించాల్సినవి. కార్తీక ధర్మములన్నీ కూడా నా తండ్రి అయిన బ్రహ్మగారి దగ్గర నుంచి నేను తెలుసుకున్నాను. వాటన్నిటినీ కూడా ఇప్పుడు నీకు చెప్తాను. సంసార సముద్రం నుంచి దాటాలనుకునేవారు, నరక భయం ఉన్నవారు, నరకలోకానికి వెళ్ళకూడదు అని అనుకునేవారు ఈ ధర్మాలను తప్పకుండా చేయాలి. కార్తీక మాసంలో కన్యాదానము, ప్రాతకాల స్నానము, యోగ్యుడైన బ్రాహ్మణునికి ఉపనయన సంస్కారం జరిపించటము, ధనాన్ని దానంగా ఇవ్వటము, విద్యాదానము, వస్త్రదానము, అన్నదానము ఇవన్నీ కూడా ముఖ్యమైనవి. కార్తీక మాసంలో ఒక పేదవ బ్రాహ్మణుని పుత్రునకు ఉపనయనం చేయిస్తే, దక్షిణ తాంబూలాదులు ఇస్తే ఎన్నో జన్మలో చేసిన పాపములన్నీ కూడా నశించిపోతాయి. అతని ధనంతో ఉపనయనం చేయిస్తే ఆ బ్రాహ్మణుడు చేసే గాయత్రీ మంత్ర ఫలము వలన చేయించిన వాని యొక్క పంచమహాపాతకాలు కూడా తొలగిపోతాయి. గాయత్రీ జపము, శ్రీహరి పూజ, వేద విద్యాదానము వీటి ఫలితాన్ని చెప్పడం నాకు వీలు కాని పని. పదివేల తటాకాలు తవ్వించినంత పుణ్యము, వంద రావి చెట్లను నాటిన పుణ్యము, వంద దిగుడు బావులను వంద బావులను తవ్వించిన పుణ్యము, వంద తోటలు వేయించిన పుణ్యము. ఒక్క బ్రాహ్మణునికి ఉపనయనం చేస్తే ఆ పుణ్యంలో పదహారవ వంతు కూడా సరిపోవు. కార్తీక మాసంలో ఉపనయన దానము చేసి ఆ తర్వాత మాఘమాసంలో కానీ వైశాఖ మాసంలో కానీ ఉపనయనాన్ని చేయాలి. కార్తీక మాసంలో చేయాలి అని సంకల్పించుకోవాలి. కావాల్సినవన్నీ సిద్ధం చేసుకోవాలి. వైశాఖంలో కానీ మాఘమాసంలో కానీ ఆ ఉపనయనాన్ని చేసుకోవాలి. బ్రాహ్మణ కుమారులకు ఉపనయనం చేస్తే అనంతమైన ఫలితం కలుగుతుందని మునులు చెప్తున్నారు. ఆ ఉపనయనానికి సంకల్పం కార్తీక మాసంలో చేసుకోవాలి. అలా చేస్తే వచ్చే ఫలితాన్ని చెప్పటానికి భూమి మీద కానీ స్వర్గంలో కానీ ఎవరికీ కూడా సామర్థ్యం లేదు.
పక్కవారి దగ్గర నుంచి ధనాన్ని తీసుకుని ఆ ధనంతో తీర్థయాత్రలు చేసి బ్రాహ్మణ సంతర్పణలు ఇలా ఎన్ని చేసినా సరే వాటి యొక్క పుణ్యమంతా కూడా ధనాన్ని ఇచ్చిన వారికే చెందుతుంది. కార్తీక మాసంలో ధనాన్ని ఇచ్చి ఒక్క బ్రాహ్మణుడికైనా ఉపనయనము కానీ వివాహము కానీ చేయిస్తే అనంతమైన ఫలితం కలుగుతుంది. కార్తీక మాసంలో కన్యాదానము చేయించిన వాని అన్ని పాపములు కూడా తొలగిపోతాయి. అతనితో పాటు తన పితృదేవతలకు కూడా బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. ఈ విషయమై పూర్వముక కథ ఉంది. ద్వాపరయుగంలో వంగదేశంలో సువీరుడు అనే మహారాజు ఉండేవారు. అతను చాలా ప్రతాపవంతుడు, వీరుడు. అయితే మంచి బుద్ధి కలిగినవాడు కాదు, చాలా దురాత్ముడు. ఆ రాజు అలా ఉండగా రాజ్య పరిపాలన చేస్తూ ఉండేవాడు. కొంతకాలం గడిచిన తర్వాత అతడి శత్రు సైన్యాలతో అతడు ఓడిపోయాడు. అలా ఉండగా రాజ్యభ్రష్టుడైపోయాడు. అరణ్యానికి చేరుకోవాల్సి వచ్చింది. అతడి భార్యతో కూడా కలిసి అరణ్యాన్ని చేరుకున్నాడు.
ఆ అరణ్యంలో కందమూలాలు తింటూ అతను అతని భార్య చాలా కష్టపడుతూ అలాగే జీవనాన్ని గడిపేవారు. ఇలా ఉండగా అతని భార్య గర్భవతి అయింది. నర్మదా నదిలో ఆ రాజు పర్ణశాలను నిర్మించాడు. ఆ నదీ తీరంలోనే వారిద్దరూ నివాసం ఉంటున్నారు. అక్కడే ఆ రాజు భార్య ఒక అమ్మాయిని ప్రసవించింది. ఆ రాజు అరణ్యంలో నివసించడము, వారికి పిల్లలు పుట్టడము, వారి ఆహారము కందమూలాలవ్వటము, ఆ పిల్లని వాళ్ళు పోషించలేకపోవటము, ఇవన్నీ తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నాడు. ఇలా కొంతకాలం గడిచిపోయిన తర్వాత ఆ అమ్మాయి పెద్ద మనిషి అయింది. చూడటానికి చాలా అందంగా ఉండేది. మంచి యవ్వనంతో కనిపించేది. ఆ అమ్మాయిని చూడటానికి రెండు కళ్ళు సరిపోవేమో అనేంత సౌందర్యంగా ఉండేది. ఇలా ఉండగా అటుగా వెళ్తున్న ఒక మునికుమారుడు ఆ పిల్లని చూశారు. వెంటనే అతని తండ్రి దగ్గరికి వచ్చి, నీ కుమార్తెను నాకిచ్చి వివాహం చెయ్యి అని అడిగారు. ఆ మాట విన్న వెంటనే రాజు అంటున్నారు, ఓ మునికుమారా, నేను దరిద్రుడని, నాకు ధనం లేక బాధపడుతున్నాను. నాకు కావాల్సినంత ధనాన్ని నీవు ఇచ్చినట్టయితే గనక నా కుమార్తెని నీకిచ్చి వివాహం చేస్తాను అని చెప్పారు. ఆ మాటలు విని వెంటనే ఆ మునికుమారుడు నర్మదా నదీ తీరంలోనే ఎన్నో రోజులు తపస్సు చేయటం ప్రారంభించారు. అలా చేసి కుబేరుణ్ణి మెప్పించి చాలా ధనాన్ని తీసుకుని వచ్చారు. ఆ ధనమంతా కూడా ఆమె తండ్రికి ఇచ్చి ఆమెను వివాహం చేసుకొని తనతో పాటే తీసుకువెళ్ళిపోయారు. ఆ రాజుకి కన్యా విక్రయం చేసిన పాపం చుట్టుకుంది. కన్యాదానం చేయకుండా అమ్మాయిని ధనం తీసుకొని పెళ్లి చేసి పంపడంతో అమితమైన పాపం అతన్ని చుట్టుకుంది. అతను తన భార్య అదే ధనంతో జీవిస్తున్నారు. ఇలా ఉండగా రోజులు గడుస్తూ అతని భార్య ఇంకొక కుమార్తెని కన్నది. ఆమెను చూసిన రాజుకి అత్యాశ పెరిగిపోయింది. ఈసారి ఇంకా ధనం చాలా వస్తుందని, దానితో జీవితాంతం సంతోషంగా బతకచ్చు అని ఎన్నో ఆలోచనలు చేసుకుంటూ ఉన్నారు. అంతలో అనుకోకుండా ఒక యతీశ్వరుడు నర్మదా నది స్నానార్థమై అక్కడికి వచ్చారు. ఆ పర్ణశాలను చూశారు. ఆ రాజుని, రాజు భార్యని, కూతురిని చూశారు. వారందరినీ చూసిన వారే ఆయన అడుగుతున్నారు, ఓయి, నీవు ఎవరు? నీ కుటుంబంతో సహా ఈ అరణ్యంలో ఎందుకు బతుకుతున్నావు? దీనికి కారణమేంటి అని అడిగారు. అప్పుడు ఆ రాజు చెప్తున్నారు, దరిద్రంతో సమానమైన దుఃఖము, పుత్రుని మృతితో సమానమైన శోకము, భార్యావియోగంతో సమానమైన దుఃఖము లేవు. కాబట్టి దరిద్రంతో సమానమైన దుఃఖాన్ని అనుభవిస్తూ ఈ అరణ్యంలో చాలా కాలం గడిపాను. ఈ అరణ్యంలోనే పర్ణశాల నిర్మించుకొని అందులోనే ఉంటున్నాము. నాకు కుమార్తె కలిగింది. ఆ అమ్మాయికి యవ్వనం రాగానే ఒక మునికుమారుడి దగ్గర నుంచి ధనాన్ని తీసుకొని అతనికి ఇచ్చి వివాహం చేశాను. ఆ ధనంతోనే సంతోషంగా ఉన్నాను అని చెప్పారు. ఈ మాటలన్నీ విన్న ఆ యతీశ్వరుడు అంటున్నారు, ఎంత పని చేశావు మూర్ఖుడా, ఇంత పనిని ఎలా చేయగలిగావు? కన్యను అమ్మి ఆ ధనంతో జీవిస్తున్నావా? అటువంటి వారికి యమలోకంలో అసీపత్రము అనే నరకంలో వేస్తారు.
నీతో పాటు నీ పితృదేవతలందరూ కూడా ఆ నరకాన్ని భరించవలసి వస్తుంది. నీ పితృదేవతలు కూడా ఈ పనితో ముక్తి చెందరు. వారు కూడా నీకు ఏ జన్మలోనూ కూడా ఇక పుత్రుడు కలగకుండా శాపమిస్తారు. కన్యను అమ్మి ఆ ధనంతో సం బతకడం చాలా పాపం. దానితో డబ్బులు సంపాదించడం రవరవాది నరకాన్నే పొందుతారు. ఇది ఘోరమైన అపరాధం. సమస్త పాపాలకు కూడా ప్రాయశ్చిత్తం చెప్పబడింది. కానీ కన్యను విక్రయించిన దానికి వచ్చే పాపానికి ప్రాయశ్చిత్తము ఎవరు ఎక్కడా కూడా చెప్పలేదు. కాబట్టి ఈ కార్తీక మాసంలో
పౌర్ణమి ముందు రోజులలో నీ కుమార్తెను చక్కగా అలంకరించి మహాలక్ష్మిలా సిద్ధం చేసి గుణవంతుడు బ్రహ్మచారి అయిన ఒక వరునికిచ్చి కన్యాదానం చేయి. అలా చేస్తే గంగానది మొదలైన సమస్త నదీ తీర్థాలలో స్నానం చేసిన ఫలితము, అశ్వమేధ యాగం చేసినంత ఫలితము పొందుతావు అని చెప్పారు. ఇది విని నీచపు బుద్ధి కలిగిన వాడై ఆ రాజు అంటున్నాడు, ఓ బ్రాహ్మణుడా, అసలు ఏమి చెప్తున్నారు? పుత్రులు కానీ, ఇళ్ళు కానీ, వస్త్రాలు కానీ, ఆభరణాలు కానీ ఇవన్నీ శరీరాన్ని సుఖపెట్టడానికే ఉన్నాయి. అంతేకాని ధర్మం అంటే ఏంటి, పుణ్యము అంటే ఏంటి, దానము అంటే ఏంటి, వీటి వల్ల కలిగే ఫలితం ఏంటి, ఇవి ఎందుకు చెయ్యాలి? ఎలాగైనా ధనాన్ని సంపాదించి సంతోషంగా ఉండటం ముఖ్యం. నా రెండవ కూతుర్ని కూడా నేను ధనానికే ఇస్తాను, అంతేకాని ఇవన్నీ నేను చెయ్యను. ఇక నీ దారిని నువ్వు చూసుకో అని ఖరాఖండిగా చెప్పేశాడు. ఆ మాటలు విని ఇతని కర్మ అనుకొని ఆ యతీశ్వరుడు అక్కడి నుంచి నదీ స్నానానికి వెళ్ళిపోయారు. తర్వాత కొంతకాలమునకు ఆ అరణ్యంలోనే ఆ సువీరుడు మరణించాడు. యమదూతలు పాసాలతో వచ్చి యమలోకానికి తీసుకువెళ్ళిపోయారు. వారిని చూసి యముడు చాలా కోపగించుకున్న వారే అసీపత్రము అనే నరకంలో పడేశారు. అసీపత్ర నరకము అంటే అర్థము దట్టమైన వృక్షాలతో నిండి ఉన్నది. ఆ వృక్షాలన్నీ కూడా పెద్ద పెద్ద ఆకులతో ఉంటాయి. అవి చూడటానికి ఆకులలా కనిపిస్తున్న కత్తులంతా పదునుగా ఉంటాయి. ప్రతి ఒక్క ఆకు కూడా కత్తి అంత పదునుగా ఉంటుంది. వాటిలో పడితే చిత్రహింసలు అనుభవించవలసి వస్తుంది. అలా ఉన్నది కాబట్టే అసీపత్ర నరకం అని పేరు వచ్చింది. ఈ సువీరుని వంశములో ఇంతకు మునుపు శృతకీర్తి అనే మహారాజు ఉండేవారు. ఆయన చాలా ధర్మాత్ములు, ఎన్నో యజ్ఞయాగాదులు ధర్మాలు చేశారు. ఆయన ఎప్పుడూ కూడా అధర్మంగా రాజ్యాన్ని పాలించింది లేదు, స్వార్థంతో ఆలోచించింది లేదు. ఆయన స్వర్గంలో ఉన్నారు. అయితే సువీరుడు చేసిన పాపం వలన స్వర్గంలో ఉన్న శృతకీర్తి మహారాజును కూడా నరకంలోకి తెచ్చేశారు. నానా యాతనలు పెడుతున్నారు. అది తట్టుకోలేని శృతకీర్తి మహారాజు యమధర్మరాజుతో మాట్లాడుతున్నారు. ఓ స్వామి ధర్మరాజా, నా మనవి వినండి. నేను ఎప్పుడూ కూడా ఏ పాపం చేయలేదు. ఎవరికీ నా వల్ల ఇంత అపకారం కూడా జరిగింది లేదు. అటువంటప్పుడు నాకెందుకు ఈ నరకం ప్రాప్తించింది?
అదీ కాక స్వర్గంలో ఉండవలసిన నాకు నరకము ఎందుకు ప్రాప్తించింది? దయచేసి దీనికి సమాధానం చెప్పండి అని అడిగారు. దానికి యమధర్మరాజు ఇలా చెప్తున్నారు. ఓ శృతకీర్తి మహారాజా, నీవు అన్న మాటలు వాస్తవంగానే ఉన్నాయి. నీవు ఏ తప్పు చేయలేదు. కానీ నీ వంశంలో పుట్టినవాడు సువీరుడు అని ఒకడున్నాడు. మహారాజు అయి ఉండి కూడా దురాచారవంతుడై తన కుమార్తెను అమ్మి ఆ ధనంతో జీవించాడు. ఆ పాపం వల్లే మీరు కూడా స్వర్గం నుంచి నరకానికి రావాల్సి వచ్చింది అని చెప్పారు. శృతకీర్తి మహారాజు చాలా ఆశ్చర్యపోయారు. వెంటనే యమధర్మరాజును ప్రార్థించారు. అయ్యా, ఈ పాపం నుంచి విముక్తి పొందే మార్గాన్ని ఏదైనా చెప్పండి అని ప్రార్థించారు. అప్పుడు యమధర్మరాజు చెప్తున్నారు. ఓ శృతకీర్తి మహారాజా, సువీరుని యొక్క రెండవ కుమార్తె ఉన్నది. నర్మదా నదీ తీరంలో తన తల్లి దగ్గర ఉంది. ఆమెకింకా వివాహం జరగలేదు. నేను నీకు శరీరాన్ని ఇస్తాను. నా శక్తి ప్రభావం వలన నీకు దేహం వస్తుంది. నీవు దానితో భూమి మీదకి వెళ్ళు. ఆ అమ్మాయికి యోగ్యుడైన వరుణ్ణి ఇచ్చి కన్యాదానం చెయ్యి. ఈ కార్తీక మాసంలో కన్యాదానం చేయడం వలన ఎన్నో పాపాలు తొలగిపోతాయి. అంతేకాకుండా లోకాధిపతి కూడా అవుతారు. శాస్త్ర ప్రకారం కన్యాదానం చేయాలి. అలా కన్యాదానం చేయటానికి కూతురు లేనివారైతే బ్రాహ్మణునికి ధనాన్ని ఇవ్వాలి. అప్పుడు కన్యాదానం చేసినంత ఫలితం కలుగుతుంది. నీవు వెంటనే ఆమె దగ్గరకు వెళ్ళి కన్యాదానం చేసి ఆమెకు వివాహం చెయ్యి. దానివల్ల మీ పితృదేవతలందరూ కూడా తృప్తి పడతారు. యమలోకం నుంచి మళ్ళీ తిరిగి స్వర్గలోకాన్ని చేరుకుంటారు అని చెప్పారు. యమధర్మరాజు మాటలు విని నమస్కరించి శృతకీర్తి మహారాజు వెంటనే భూలోకానికి వెళ్ళారు. అక్కడకు వెళ్ళి కార్తీక శుక్లపక్షంలో ఈశ్వరునికి ప్రీతిగా దీపాన్ని చేశారు, వెలిగించారు, కన్యను దానమిచ్చారు. కన్యాదానం చేసి ఆ పుణ్యమహిమ వలన సువీరుడు అతని వంశంలో వారందరూ కూడా చక్కగా మళ్ళీ స్వర్గాన్ని చేరుకున్నారు. తర్వాత శృతకీర్తి మహారాజు పది మంది బ్రాహ్మణులకు కన్యామూల్యమును చెల్లించారు. వారందరికీ వివాహం చేయటానికి ధనాన్ని ఇచ్చారు. ఇలా ఎన్నో మంచి పనులు చేశారు. తిరిగి ఆయన కూడా మళ్ళీ స్వర్గాన్నే చేరుకున్నారు. కార్తీక మాసంలో కన్యాదానం ఆచరించిన వారు అనంతమైన ఫలితానికి అధిపతి కాగలుగుతారు. ఇందుకు ఎటువంటి సందేహము లేదు. కన్యకి ధనము ఇవ్వలేని వారు మాటతోనైనా వివాహానికి సహాయం చేయాలి. కన్య వివాహం జరిగేటప్పుడు ధనాన్ని ఇవ్వటం వారికి వీలు కాకపోతే మాటలతో అయినా వారి పనులతో అయినా ఏదో ఒక రకంగా సహాయం చేస్తే వారికి అంతులేనంత ఫలితం కలుగుతుంది. కార్తీక మాసంలో కార్తీక వ్రతాన్ని ఆచరించిన వాడు శ్రీహరి సాయుధ్యాన్ని చేరడు. ఇది నిజము. ఎవరైతే భక్తి శ్రద్ధలతో కార్తీక వ్రతాన్ని ఆచరిస్తారో వారు శ్రీహరినే చేరుకుంటారు. నా మాట నమ్ము. ఈ ప్రకారంగా కార్తీక వ్రతాన్ని ఆచరించు. ఇలా ఆచరించని వారు ఎవ్వరైనా సరే రవరవాది నరకాన్నే పొందుతారు అని వశిష్ఠ మహాముని చెప్తున్నారు. ఇక్కడితో కార్తీక పురాణం పదమూడవ అధ్యాయం సంపూర్ణం. పద్నాలుగవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.